రాజ్యాంగబద్ధంగా ప్రజా సమస్యలను లేవనెత్తుతున్న ప్రతిపక్ష నాయకులపై కేసులు సరికాదని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. బీఆర్ఎస్ నేత గౌతమ్ ప్రసాద్ను అరెస్ట్ చేయొద్దు అంటూ రాష్ట్ర అత్యంత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేయడంతో జూబ్లీహిల్స్ పిఎస్కు న్యాయవాది వచ్చిన గౌతమ్ ప్రసాద్ పోలీసుల ముందు హాజరయ్యారు. ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిలదీస్తున్నందుకే తమలాంటి వారిపై కేసులు నమోదు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ విధానాలు మార్చుకొని ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించాలి తప్ప ప్రశ్నించిన వారిపై కేసులు ఏమిటని నిలదీశారు. గౌతమ్ ప్రసాద్ పై పెట్టిన కేసు పూర్తిగా అసంబద్ధమైనదని న్యాయస్థానాది తెలిపారు. న్యాయస్థానానికి ఇదే విషయాన్ని విన్నవించగా అరెస్టు చేయొద్దు అంటూ పోలీసులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. సోమవారం న్యాయస్థానంలో పూర్తిస్థాయిలో వివరణ ఇవ్వనున్నట్లు న్యాయవాది తెలిపారు.
ఈరోజు పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన నోటీస్ తీసుకున్నాము. దానికి సంబంధించిన రిప్లై కూడా మేము మండే ఇస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలకు వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తూ ఉంది, అడుగులు వేస్తూ ఉంది, వాళ్ళ పట్ల దారుణంగా ప్రవర్తిస్తూ ఉందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చాలా కాలంగా చెప్తా ఉంది. ఈ విషయాల్ని మనం మాట్లాడితే కేసులు పెట్టడము, అరెస్ట్ చేయటము, అదేవిధంగా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం అనేది ఈ రాష్ట్రంలో పరిపాటి అయిపోయింది, సర్వసాధారణమైంది. సాధారణ ప్రజల గురించి మాట్లాడడం, ప్రజా సమస్యల్ని పరిష్కరించమని చెప్పేసి ఇక్కడ కనబడతా ఉంది. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో ప్రభుత్వం కానీ పోలీసులు కానీ బీఆర్ఎస్ పట్ల, అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తల పట్ల ప్రజా సమస్యలు లేవనెత్తినప్పుడల్లా వాళ్ళ గొంతు నొక్కడానికి ప్రయత్నం చేస్తే వెనకడుగు వేసేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజాక్షేత్రంలో మేము ముందుంటామని చెప్పేసి, ప్రజాక్షేత్రంలో మేము ప్రజా సమస్యల్ని మాట్లాడడంలో ఎప్పుడూ వెనకడుగు వేసేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు గౌతమ్ ప్రసాద్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు.
ఈరోజు గౌతమ్ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గౌతమ్ ప్రసాద్ గారి పైన నమోదైన కేసు జూబ్లీహిల్స్ పోలీసులు నమోదు చేసినటువంటి FIR number 463 of 2025, దాంట్లో దానికి సంబంధించి 126, 115, 352 BNS act కింద కేసులు నమోదు చేయడం జరిగింది గౌతమ్ ప్రసాద్కి అగెనిస్ట్. అంటే illegal case, this is illegal case. ఈ ఎఫ్ఐఆర్ని ఛాలెంజ్ చేస్తూ మేము హైకోర్టులో సిఆర్ఎల్పి మూవ్ చేయడం జరిగింది, క్వాష్ పిటిషన్ మూవ్ చేయడం జరిగింది. ఏదైతే ఈ మధ్యలో మనం చూసామో యోయో టీవీ డిబేట్కు సంబంధించిన ఇష్యూలో గౌతమ్ ప్రసాద్ గారికి సంబంధించిన ఇష్యూలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది అంటే ఎక్కడ కూడా గౌతమ్ ప్రసాద్ గారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు తప్ప కావాలని ఎక్కడ ఇంటెన్షనల్ ఎక్కడ కూడా ఇక్కడ వాళ్ళు చెప్పిన సెక్షన్స్ అంటే రాంగ్ఫుల్ రిస్ట్రైన్ కానీ, వాలంటరీ కాజింగ్ హర్ట్ కానీ, intentionally will intent to provoke breach of peace కానీ ఎక్కడ కూడా యాజ్ పర్ the police వాళ్ళు నమోదు చేసిన సెక్షన్స్కి అట్రాక్ట్ కావాలని మేము హైకోర్టులో వాదించడం జరిగింది. హైకోర్టు మా వాదనలు విన్న తర్వాత, బీఆర్ఎస్ లీగల్ టీం వాదనలు విన్న తర్వాత గౌతమ్ ప్రసాద్ గారిని అరెస్ట్ చేయొద్దని హైకోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. హైకోర్టు డైరెక్షన్ ప్రకారం ఈరోజు జూబ్లీహిల్స్ ఇన్వెస్టిగేషన్ అధికారి దగ్గరికి రావడం జరిగింది. 35 క్లాస్ 3 అరెస్ట్ అంటే not to arrest కింద నోటీస్ తీసుకోవడం జరిగింది. దానికి మండే రోజు మేము క్లుప్తంగా వివరణ ఇవ్వడం జరుగుతుంది బీఆర్ఎస్ లీగల్ టీం.